Dat was de tango-wals. Ja, is mooi. Nu doen we de
నెదర్లాండ్స్ లో నేనుండే ఏరియా అంటే స్కాగన్ లో ప్రతి గురువారము ఇక్కడైతే మార్కెట్ అయితే జరుగుతుంది. ఈ మార్కెట్ ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ ఉన్న అవ్వాతాతలు నెదర్లాండ్స్ అంటే డచ్ పాతకాలపు నాటి బట్టలు వేసుకొని ఇక్కడ ట్రెడిషనల్ డాన్స్ ఏదైతే ఉందో దాన్ని అయితే చేస్తూ ఉంటారు కొన్నిసార్లు. నేను కంప్లీట్ డాన్స్ వీడియోని అయితే ఆల్రెడీ అప్లోడ్ చేశాను. మీరు ఎవరన్నా చూడకపోతే దాన్ని చూడండి, మీరైతే బాగా ఎంజాయ్ చేస్తారు. ఈ వీడియోలో అయితే ఈ మార్కెట్లో ఈ అవ్వాతాతల డాన్స్ తో పాటు చాలా పాతకాలం నాటి కార్లని, అలాగే మోటార్ బైక్స్ ని, అలాగే సైకిల్ని అయితే పెట్టారు. ఎవరైతే కార్లు అలాగే మోటార్ బైక్స్ ఇలాంటివన్నీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఈ వీడియో చివరి వరకు అయితే చూడండి. ఎందుకంటే మనం ఎప్పుడూ చూడని చాలా పాతకాలం నాటి కార్లని, అలాగే మోటార్ బైక్స్ ని, అలాగే సైకిల్ని అయితే ఇక్కడ చూడబోతున్నాము. అందుకే మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. ఈ కొన్ని కార్లు అయితే ఇక్కడ మనకి 1950 టైం కూడా ఉన్నాయి. అలాగే మనకి ఇండిపెండెన్స్ రాకముందు నాటి కాలం నాటి కార్లు కూడా అయితే ఉన్నాయి. ఇవి ఇంకా చాలా బాగున్నాయి చూడడానికే కాదు, వీటిని అయితే కొంతమంది అయితే వాడుతున్నారు కూడా. అలాగే ఈ మార్కెట్ లో వీటిని అయితే సేల్ కూడా అయితే పెట్టారు, కొన్నిటిని అయితే అమ్ముతున్నారు కూడా. ఇక్కడ ప్రజెంట్ అయితే మనం చూస్తున్నాం రకరకాల మోటార్ బైక్స్. ఇవి కూడా అయితే చాలా పాతకాలం నాటివి. అలాగే వీటిని ఇప్పుడు కూడా వాడుతున్నారు. వీటిని చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. ఆల్మోస్ట్ 60-70 సంవత్సరాలు అయిపోయిన పాతకాలం నాటివి అయినా కానీ ఇవి బాగా పనిచేస్తున్నాయి. అలాగే చూడడానికి కూడా అయితే చాలా బాగున్నాయి. బైక్లు ఒకటే కాదు, కార్లు కూడా అయితే అలాగే ఉన్నాయి, చాలా బాగున్నాయి. చాలా రకాల కార్లు అయితే మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. అలాగే కొన్ని కార్లను అయితే సేల్ కూడా పెట్టారు. ఎవరన్నా ఇంట్రెస్ట్ గా ఉండి ఇలా పాతకాలం నాటి కార్లకి కొనాలనుకునే వాళ్ళకైతే ఇది మంచి ఆపర్చునిటీ. వాళ్ళైతే ఇక్కడ నుంచి కొన్ని కార్లను కూడా అయితే కొనుక్కొని వెళ్ళొచ్చు. మీరు చూడండి చివరి వరకు, వీటన్నిటిని అయితే వేటిని మిస్ అవ్వద్దు. ప్రతి కారుకి అలాగే బైక్ కి ముందైతే వాటి హిస్టరీని కూడా అయితే పెట్టారు. అది ఎప్పటి నుంచి ఉంది, అలాగే దాన్ని ఎవరు యూస్ చేశారు అన్నది. అలాగే కొన్ని చోట్ల అయితే ఫోటోలను కూడా అయితే పెట్టారు. ఆ ఒరిజినల్ ఓనర్స్ ఎవరు, ఫస్ట్ ఓనర్స్ అనేది ఆ ఫొటోస్ కూడా అయితే మనం చూడొచ్చు. ప్రజెంట్ అయితే ఇక్కడ మనం అన్ని బైక్స్ అయితే చూస్తున్నాము. వన్స్ బైక్స్ కంప్లీట్ అయిన తర్వాత మనం కార్లు చూడడానికి అయితే వెళ్దాము. ఇదిగోండి కార్ల సెక్షన్ అయితే వచ్చేసింది. ఈ పక్కనే ఓనర్స్ కూడా కూర్చున్నారు అనమాట, ఇలా చైర్స్ వేసుకొని. ఇవన్నీ చాలా పాతకాలం నాటి కార్లు. అలాగే కొన్ని కార్లు అయితే ఇక్కడ ఆటో మ్యూజియం అని ఉంది. ఆ మ్యూజియం నుంచి కూడా కొన్ని కార్లను అయితే తెచ్చారు. కొన్ని అయితే ఓనర్స్ అయితే ఇక్కడ పెట్టారనమాట. ఇక్కడ చూడొచ్చు, ఆటో కూడా ఉంది.
అలాగే ఈ కార్లు అయితే ఒక్కొక్కటి చూస్తుంటే ఒకదాన్ని మించి ఒకటైతే ఉన్నాయి, చాలా బాగున్నాయి చూడడానికి. అలాగే చాలా పాతకాలం అన్నమాట. మీరు కూడా చూడండి చివరి వరకు అన్ని కార్లని. అలాగే మీకు ఏ కారు ఏ బైక్ నచ్చిందో కామెంట్లో కామెంట్ చేయండి. ఈ రెడ్ కార్ అయితే చాలా బాగుంది. ఇక్కడ చాలా మంది అయితే వచ్చి ఫోటోలు అలాగే వీడియోస్ అయితే దిగుతున్నారు. దీని పక్కన అయితే మనం చూడొచ్చు చాలా పాతకాలం అంటే 1915 నాటి మోటార్ బైక్స్. ఇవి కూడా అయితే చూడడానికి చాలా బాగున్నాయి. అలాగే చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. ఇప్పుడు కూడా అయితే ఇవి పనిచేస్తున్నాయి. ఇలా ముందుకెళ్తే మనకి ఇంకా చాలా రకాల కార్లు అయితే కనిపిస్తాయి. ఈ కార్ అయితే ఇంజిన్ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నారు. ఈ కార్ కూడా అయితే బాగుంది చూడడానికి. చాలా పెద్ద కార్ ఇది, ఒక పడవలాగా అయితే ఉంది. ఇలాంటివి చాలా కార్లు అయితే ఉన్నాయి. మనం అయితే ముందుకెళ్ళి చూద్దాం. ఇంకా చాలా కార్లు అయితే మనకి కనిపిస్తాయి ఒక్కొక్కటి. ఇలా మనం వెళ్తుంటే రోడ్డుకి రెండు పక్కల అయితే ఇలా కార్లను అయితే ఇలా ఎగ్జిబిషన్ లాగా పెట్టారు. ఇక్కడ మనం చూడొచ్చు ఈ ఆరెంజ్ కలర్ కార్ కూడా అయితే బాగుంది చూడడానికి, చాలా చిన్నగా ఉంది. ఇదైతే చూడడానికి కొంచెం టాయ్ లాగా అయితే ఉంది. చూడొచ్చు మీరు క్లియర్ గా, చాలా చిన్న కారు. కలర్ అయితే బాగుంది, ఆరెంజ్ కలర్. వీటిని అయితే యూజ్ చేస్తున్నారు, వాళ్ళ ఓనర్స్ కూడా అయితే ఉన్నారు, పక్కనే ఉంటారు వాళ్ళు. దీనికి వెనకైతే ఒక స్పోర్ట్స్ బైక్ ఉంది. ఇది ఆల్రెడీ ఒక అవార్డు కూడా వచ్చింది దీనికి. ఈ బైక్ ని కూడా అయితే మీరు చూడొచ్చు. ఇది చూడడానికి చాలా కొత్త దానిలా ఉంది. దీనికి అవార్డు కూడా వచ్చింది. ఆ అవార్డును అయితే ముందు పెట్టారు. అలాగే దాంతో పాటు చిన్న బైక్ ను కూడా పెట్టారు దాని ముందు. ఈ బైక్ అయితే చూడడానికి చాలా బాగుంది. అలాగే ఇది స్పోర్ట్స్ బైక్ అన్నమాట. ఆల్రెడీ దీనికి అవార్డు వచ్చిందని చెప్పాను కదా, అవార్డును కూడా అయితే ముందు పెట్టారు. ఇలా వెళ్తుంటే మనకి వరుసగా కార్లు ఉంటాయి. కార్లతో పాటు జనాలు కూడా చాలా మంది అయితే వచ్చారు. చాలా మంది చూస్తున్నారు కూడా. కొన్ని అమ్మడానికి ఉన్నాయని చెప్పాను కదా, వాటిని అయితే వీళ్ళు చూస్తున్నారు. ఇన్ కేసు వాళ్ళకి నచ్చితే ఆ ఓనర్స్ ని తర్వాత కూడా కనెక్ట్ అవ్వచ్చు. వాళ్ళు ఆ డీటెయిల్స్ ని కూడా అయితే కారు ముందు అయితే పెట్టారు. ఇక్కడ మనం చూసినట్టయితే కొన్ని కార్లకి టీ కూప్ అని పెట్టారు. అంటే ఇది అమ్మడానికి సిద్ధంగా ఉందని అర్థం. కొంతమంది అయితే ఆ డీటెయిల్స్ అన్ని చూస్తున్నారు. అంటే మనకి నచ్చితే తర్వాత మనం ఓనర్ తో కాంటాక్ట్ అయ్యి ఈ కార్ని అయితే కొనొచ్చు. అయితే అన్ని కార్లని అమ్మకానికి అయితే పెట్టట్లేదు. కొన్ని కార్లను అయితే ఎగ్జిబిషన్ గా పెట్టారు, కొన్నిటిని అయితే అమ్ముతున్నారు. ఆ అమ్మే వాటికి ఇలాగా టీ కూప్ అని ఒక లేబుల్ అయితే అంటించారు. దాని ప్రకారం మనకు తెలుస్తుంది ఏది అమ్మకానికి రెడీగా ఉందన్నది. ఇలా చూడొచ్చు. ఈ కార్ అయితే బాగా నచ్చింది నాకు. దీని దగ్గర అయితే నేను ఫోటో దిగాను. ఆ ఫోటోని కూడా అయితే లాస్ట్ లో మీకు చూపిస్తాను. చూడొచ్చు, ఇక్కడైతే చాలా మంది ఫొటోస్ బాగా దిగుతున్నారు. ఈ కార్ కూడా అయితే చూడడానికి చాలా బాగుంది. ఇది కారా లేకపోతే జీప్ లాగా అయితే ఉంది. ఆ జనాలు అయితే దీని దగ్గర కూడా చాలా మంది అయితే ఉన్నారు.
చూడడానికి చాలా బాగుంది, చాలా పాతకాలం నాటిది. ఇలా చూస్తుంటే అన్ని ఒక్కొక్క దాని మించి ఒకటైతే ఉన్నాయి. నాకైతే అన్ని కార్లు నచ్చినాయి, చాలా పాతగా ఉన్నాయి, అలాగే చూడడానికి అయితే యూనిక్ గా ఉన్నాయి. ఒకదానికి ఒకదానికి సంబంధం లేకుండా చాలా యూనిక్ గాను చాలా డిఫరెంట్ గా అయితే ఉన్నాయి. అది పాతవి అయినా కానీ బాగా పనిచేస్తున్నాయి. అది ఒక మంచి విషయం మనం చెప్పుకోవచ్చు ఇక్కడ. ఇక్కడ మనం చూడొచ్చు ఒక మోటార్ ఎలా పనిచేస్తుంది అన్నది డెమో ఇస్తున్నారు. ఇక్కడైతే చూపిస్తున్నారు ఈ మోటార్ ఎలా పనిచేస్తుంది అన్నది కంప్లీట్ గా. ఇక్కడైతే పెద్ద సౌండ్ అయితే వస్తుంది. అలాగే దీని పక్కన అయితే మనకి అక్కడ వుడెన్ సైకిల్ అయితే ఒకటి ఉంది, మీరు అది చూడొచ్చు. ఇది కూడా అయితే యూస్ చేస్తారు, కంప్లీట్ గా చెక్కతో తయారు చేసిన సైకిల్ ఇది. ఇది కూడా మంచి అట్రాక్షన్ ఇక్కడ. అలాగే ఇక్కడైతే చాలా ట్రాక్టర్స్ అయితే ఉన్నాయి. ఇవి కూడా చాలా పాతకాలం నాటి ట్రాక్టర్స్, అలాగే వ్యవసాయానికి యూజ్ చేసే ట్రాక్టర్స్ కూడా అయితే ఉన్నాయి. వీటన్నిటిని అయితే మనం క్లియర్ గా చూడొచ్చు. వీటి ముందు కూడా అయితే మనకి వాటి హిస్టరీని అయితే డిస్ప్లే చేశారు. అవి ఎప్పటి నుంచి యూజ్ చేస్తున్నారు, ఎక్కడ యూజ్ చేస్తున్నారు అన్న డీటెయిల్స్ అయితే కంప్లీట్ గా వీటి ముందు అయితే పెట్టారు. కాకపోతే అంతా డచ్ లో అయితే ఉంది, ఇంగ్లీష్ లో లేదు. ఇక్కడ మనం చూడొచ్చు, ఇది కూడా ఒక వెహికలే, ఇది కూడా పాతకాలం నాటిది. ఇక్కడ మనం చూడొచ్చు, అవ్వాతాతలు అయితే పాతకాలం బట్టలు వేసుకుని అలా వెళ్తున్నారు రోడ్డు మీద నడుచుకుంటా. జనరల్ గా అయితే ఈ డ్రెస్సులు అయితే మనకి గురువారమే కనిపిస్తారు, మిగతా రోజుల్లో అయితే ఇలా ఉండరు వీళ్ళు. అలాగే ప్రతి కార్ దగ్గర అయితే కొన్ని కొన్ని కార్ల దగ్గర వాళ్ళ ఓనర్స్ అయితే కూర్చొని ఉన్నారు, వాళ్ళతో అయితే మాట్లాడుతున్నారు కూడా. కొంతమంది ఇంట్రెస్ట్ గా ఉన్న వాళ్ళ కార్ల గురించి వాటి డీటెయిల్స్ కూడా అయితే అడిగి తెలుసుకుంటున్నారు.
వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ కార్లన్నింటిలో మీకు ఏ కార్ నచ్చిందో కామెంట్ బాక్స్లో అయితే మర్చిపోకుండా కామెంట్ చేయండి. Telugu, English, Telugu.
Ja, en namaste, versta je wel.
Namaste. You know Tamil?
Klein beetje.
Yeah. Good morning.